అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. జూలై నెల 16వ తారీఖు 2024 సంవత్సరం మంగళవారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా నేటి పంచాంగం. నెల జూలై నెల, తేదీ 16వ తేదీ, సంవత్సరం 2024 సంవత్సరం, తిథి దశమి, నక్షత్రం విశాఖ, కరణం తైతుల గర, పక్షం శుక్లపక్షం, యోగం సాధ్య, రోజు మంగళవారం, జన్మరాశి తులారాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:59 నుండి 12:54 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:19 నుండి 9:14 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 3:53 నుండి 5:36 వరకు ఉంటుంది. యమగంట ఉదయం 9 గంటల నుండి 10:43 వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లే మీ యొక్క సంతోషాన్ని కొన్ని కొన్ని చికాకులు పాడు చేస్తాయి. దీనివలన మీలో కొంత విచారం, అసంతోషం, ఒత్తిడిని అధిగమించగలిగితే మీరు అసలైన సంతోషపురుషుని ఆస్వాదించగలరు. మీరు మీ బంధువుల దగ్గర ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో వారికి ఈరోజు మీరు ఎటువంటి పరిస్థితులు అయినా వారికి తిరిగి ఇవ్వవలసి ఉంటుంది. మీ స్నేహితులు, మీ బంధువులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వచూపుతారు. ప్రేమ వ్యవహారాలలో మీరు ఎవరిని బలవంత పెట్టడం మానండి. జీవితంలో బాగా స్థిరపడిన వారు, మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితోనూ మీరు కలిసి ఉండండి. తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీ కుటుంబ సభ్యులు ఆనందానికి కారణం కాగలరు. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలోని వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా తోడవుతాయి. వాటిని మీరు ఈరోజు అధిగమించవలసి ఉంటుంది. ఈరోజు ఆరోగ్యపరంగా అంతా అద్భుతంగా ఉంటుంది. ముందుగా విద్యార్థులకు అంతా అనుకూలంగా ఉంటుంది. చదువుపై మంచి ఏకాగ్రత కలిగి ఉంటారు. మీరు స్కూల్లో కానీ కాలేజ్లో కానీ నిర్వహించే పరీక్షలకు మీరు చక్కగా మంచి స్కోర్ను సాధిస్తారు. పై చదువుల విషయంలో మంచి అవగాహన కలుగుతుంది. కావున మీరు మీ యొక్క చదువు విషయంలో ఎటువంటి నిర్లిప్తతను దరిచేరనీయకండి. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఇవి మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తాయి. కనుక మీరు ఇటువంటి వ్యవహారాలకు దూరంగా ఉండండి. నిరుద్యోగుల విషయంలో మీకు మంచి సానుకూల అవకాశాలు ఉన్నాయి. మీరు మీ యొక్క బద్ధకం, నిర్లిప్తత, నిర్లక్ష్యం మీ దరి చేరనీయకండి. ఈ ధోరణి మీ యొక్క ఉద్యోగ అవకాశాలను దూరం చేయబడుతుంది. ఈ ధోరణి వలన మీ యొక్క ఉద్యోగ అవకాశాలు దూరం చేయబడతాయి. అందువలన మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి అవసరం ఉంటుంది. మీకు ఆర్థికంగా చాలా దుర్లభంగా ఉండటం వల్ల మీరు ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది.
దుబారా ఖర్చు అస్సలు చేయవద్దు. దుబారా ఖర్చు లేనిపోని సమస్యలను తలెత్తుతాయి. మీ యొక్క వ్యవహార శైలి వలన కుటుంబ సభ్యులు ఆనందానికి లోనవుతారు. వివాహ సంబంధాలు కొన్ని సమస్యల వలన ఆగిపోయినా బంధాలు ఒక కొలిక్కి వస్తాయి. ఉద్యోగులు భర్తీ కావటం వల్ల, కొత్త కొత్త ఉద్యోగులు రావటం వల్ల మీకు వివాహం జరగటానికి అవకాశాలు ఉన్నాయి. గృహిణులకు ఈరోజు చాలా ఆనందకరంగా ఉంటుంది. పిల్లలతో హాయిగా, భర్త, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటుంది. వారికి మంచి మంచి ఆహార పదార్థాలు వండి వారికి పెట్టడం ద్వారా మీకు మంచి అనుభూతిని పొందుతారు. మీకు ఇంట్లో అధికంగా పని ఒత్తిడి ఉండటం వలన చిరాకు పొందకండి. ఎందుకంటే ఇది మీ యొక్క ఆనందాన్ని ఆవిరి చేస్తుంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేసే మహిళలకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ భారంగా భావించవద్దు. ఈరోజు వీరికి సంపద విషయంలో చాలా దుర్లభంగా ఉంటుంది. అందుకని ఎవరి వద్ద అప్పుగా నగదును తీసుకోకండి. ఇది మీ యొక్క ఆర్థిక రాబడిని విచ్ఛిన్నం చేస్తుంది. మీరు దుబారా ఖర్చులు చేయకండి. ఎవరికీ అప్పు ఇవ్వకండి. ఒకవేళ అప్పు ఇచ్చిన ఎడల మీకు తర్వాత చాలా సమస్యలను సృష్టించుకున్నవారవుతారు. వృత్తిపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ఆఫీస్లో మీరు చేసే పని పట్ల మీ యొక్క పై అధికారులు చాలా ఇంప్రెస్ అవుతారు. కావున మీకు ఉన్నత పదవులు రావటానికి ఆస్కారం ఉంది. కుటుంబ సభ్యుల విషయంలో గతంలో జరిగే చిన్న చిన్న మనస్పర్ధలు తొలగి ఆనందంగా సంతోషంగా ఉంటారు. స్టాక్లో పెట్టుబడులు అంతగా అనుకూలంగా లేవు. కావున మదుపు విషయంలో దూరంగా ఉండండి. మీ బుర్రలోకి సానుకూలమైన ఆలోచనలు రానియండి. ఈరోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. ఇంట్లో సమస్యలు తలెత్తవచ్చును. అయినా చిన్న విషయాలకు మీ శ్రీమతిని విమర్శించడం మానండి. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడడం వలన మీకు మంచి ఆలోచనలు, పథకాలు కలుగుతాయి. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చు. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేదే ఉందని గుర్తుంచుకోండి. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీ కుటుంబ సభ్యులతో గల విభేదాలను తొలగించుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లు మొదలుపెట్టండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలను చూపగలవు. Women are from Venus, men are from Mars. కానీ వీనస్, మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది.
వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి మంచి మంచి పెట్టుబడులు వస్తాయి. వాటిని పూర్తి చేయడానికి కొంత కాలయాపన చేస్తారు. కావున నిర్లక్ష్యానికి ఆస్కారం ఇవ్వకండి. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో ఆనందంగా గడుపుతారు. ఇది మీ యొక్క మానసిక ఆరోగ్యానికి, మానసిక సంతోషానికి అవకాశం ఉంటుంది. పిల్లలతో హాయిగా గడుపుతారు. ఈరోజు ఇంటికి సమయానికి కంటే ముందే రావడం వలన సినిమాకి కానీ లేదా షాపింగ్కి కానీ బయటకు కుటుంబంతో కలిసి వెళ్తారు. వృత్తి జీవితం చాలా బాగుంది. వివాహ జీవితం చాలా గొప్పగా ఉంది. కుటుంబ వ్యవహారాలు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. సంపద మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈరోజు పెద్దవారి పట్ల మర్యాదపూర్వకంగా ప్రేమగా ఉన్నట్లయితే కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండండి. పరిహారం కోసం, గొప్ప ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రతిరోజు నువ్వుల నూనెలో దీపారాధన చేయండి. దైవారాధన చేయటం మాత్రం మరవకండి. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 9. వృశ్చిక రాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.